రాష్ట్ర ముఖ్యమంత్రిని అందించిన కుప్పం ప్రజలకు రథసారథిగా వ్యవహరించిన ఎమ్మెల్సీ కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ kancharla srikanth ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. సార్ నమస్కారం. సార్, కుప్పంకి సంబంధించి ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు సార్?
చంద్రబాబు నాయుడు గారు ఏం అభివృద్ధి చేయబోతున్నారో ఆల్రెడీ మీడియా సోదరులందరూ మీడియాలో చూస్తున్నాం. అధికారులందరూ ఏ విధంగా ఏ ఏ కార్యక్రమాలు, అదే దేవాదాయ శాఖకు సంబంధించిన రాష్ట్ర స్థాయి అధికారులు వచ్చారు ఇక్కడికి. అన్ని దేవాలయాలకు సంబంధించిన అభివృద్ధి పనుల గురించి ఎస్టిమేషన్స్ కానీ తీసుకోవటం కానీ అవన్నీ కూడా చేశారు. అట్లాగే ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించి కూడా సిఆర్డీఏ నుంచి అధికారులు వచ్చారు. 3 రోజుల పాటు ఇక్కడే ఉండి లోకల్ సర్వే నిర్వహించి ఒక మోడల్ మున్సిపాలిటీ కింద కుప్పం మున్సిపాలిటీని డెవలప్మెంట్ చేయాల్సిన కావాల్సిన ఫండ్స్ కానీ, రిక్వైర్మెంట్స్ ఏంటి, estimations, designs, under ground drainage కానీ, లేకపోతే బ్యూటిఫికేషన్ కానీ, పార్క్స్ డెవలప్మెంట్స్ కానీ, లేకపోతే మీకు ఈ సోషల్ కమ్యూనిటీ యాక్టివిటీస్ కోసం కానీ ఏమేం చేయాలనేది 100% అన్నీ నోట్ చేసుకొని డీటెయిల్స్ తీసుకెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ త్వరలోనే తయారు చేసి తీసుకురాబోతున్నారు. అలాగే అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి వాటర్ సమస్యకు సంబంధించి కానీ, డ్రైనేజ్ సమస్యకు సంబంధించి కూడా అన్నీ కూడా కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేశారు అధికారులందరూ. అవి కూడా చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తున్నారు. సో ప్లస్ కొత్త చంద్రబాబు నాయుడు గారు కేంద్ర సంస్థలు 2 ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది కుప్పానికి. కృషి విజ్ఞాన కేంద్రం రైతులకు ఉపయోగపడేటటువంటి రీసెర్చ్ సెంటర్ అది 100% ఇక్కడ రైతులకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, సీడ్ డెవలప్మెంట్ కానీ వాటన్నిటి మీద ఎంతో అద్భుతంగా ఉపయోగపడేటటువంటి సంస్థని, కేంద్ర ప్రభుత్వ సంస్థని తీసుకొచ్చారు ఆయన. ఆయనకి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే కేంద్రీయ విద్యాలయ ఎంతో ఉన్నత ప్రమాణాలతో నడిపేటటువంటి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్కూల్ను కూడా కుప్పానికి ఆయన చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయించడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే కుప్పం టౌన్కు దగ్గరలోనే 10 ఎకరాల ల్యాండ్ ఐడెంటిఫై చేసి దాన్ని కూడా పంపించడం జరిగింది. అది కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతుంది. టెంపరీ స్కూలు మనకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి గుడిపల్లి దగ్గర ఉన్నటువంటి ద్రవిడ యూనివర్సిటీలో ఉన్న బిల్డింగ్స్లో, టెంపరీ బిల్డింగ్స్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. త్వరలోనే పూర్తి స్థాయి బిల్డింగ్లు. అట్లాగే నవోదయ స్కూల్ కూడా రిక్వెస్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ప్రాసెస్ చేస్తానని సార్ చెప్పడం జరిగింది. ఇంకా చాలా విద్యా సంస్థలు ప్లస్ ఇంకా కంపెనీస్, ఇప్పటికే ఒక 7-8 కంపెనీస్ ఇక్కడ పెట్టడానికి, ఇన్వెస్ట్ చేయడానికి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని అప్రోచ్ కావటం, దానికి సంబంధించిన ల్యాండ్ ఐడెంటిఫికేషన్ చేయమని అధికారులను ఆయన ఆదేశించడం జరిగింది. కడాకు వచ్చిన కొత్త ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కూడా ఆ పనిలోనే ఉన్నారు. కలెక్టర్ గారు కూడా చాలా యాక్టివ్గా సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తున్నారు.
రెస్కోకి సంబంధించి గతంలో జరిగిన అవినీతి అక్రమాలపైన మీరు వచ్చిన వెంటనే దాని మీద చర్యలు తీసుకున్న పరిస్థితి, అది ఎలాంటి ముందడుగు ఎలా వేయబోతున్నారు సార్ దాని మీద?
ముందడుగు ఏం లేదు. రెస్కో అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నంత కాలం, ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు చైర్మన్గా ఉన్నంత కాలం దాన్ని ఒక బాధ్యతాయుతమైన ఇదిగా ఉంచి లాభాల బాట పట్టించారు. 25 కోట్లు డబ్బులు మిగిలితే దాని ద్వారా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పెట్టిన చరిత్ర రెస్కోది తెలుగుదేశం పార్టీ హయాంలో. ఇప్పుడు 432 కోట్ల పైచలకు అప్పుల్లోకి ఆ సంస్థను తీసుకెళ్లారు. దానికి కారణం ఏంటో మనం గత 5 సంవత్సరాలు చూసాం. అక్రమాలు చేశారు, అవినీతి చేశారు, అక్రమ నియామకాలు చేశారు. అవసరం లేకపోయినా 122 పైచలకు ఉద్యోగాలు ఇచ్చి, డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చి, క్వాలిఫికేషన్ లేదు. మొన్న పోల్ టెస్ట్ పెడితే 40% కూడా పోలెక్కలేకపోయారు. అట్లాగే వాళ్ళ రిలవెంట్ క్వాలిఫికేషన్ లేని వాళ్ళు 96 మంది ఉన్నారు ఆ 122 మంది. అంటే కనీసం క్వాలిఫికేషన్ మ్యాచ్ చేసి కూడా ఉద్యోగం ఇవ్వకుండా అంత అరాచకంగా అదేదో వాళ్ళ ఇంటి సంస్థలాగా, జోబు సంస్థలాగా రెస్కో పట్ల ఇది చేశారు. ట్రాన్స్ఫార్మర్స్ కొనుగోలులో కూడా అవినీతి భారీగా చేశారు. వాటన్నిటి మీద విచారణ జేసీ ఆధ్వర్యంలో జరిగింది. అట్లాగే ఇప్పుడు విజిలెన్స్ ఆధ్వర్యంలో జరిగింది. ఈరోజు డీసీఓ మన డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సొసైటీ నుంచి కూడా అధికారి వచ్చి ఎంక్వైరీ చేస్తారు. పూర్తి స్థాయిలో దాని మీద సమగ్రంగా విచారణ జరుపుతున్నాం. 100% ఎవరెవరైతే దాంట్లో ఆ సంస్థ నష్టాల బాటలోకి వెళ్ళి ఈ విధంగా వెళ్ళటానికి కారణమైన ప్రతి ఒక్కరిని రెస్కో చైర్మన్ దగ్గర నుంచి దాంట్లో కింద స్థాయి వరకు ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించి వాళ్ళ చట్టపరమైన చర్యలు తీసుకోవటం ఖాయం.
సార్, ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటికే లంచం తీసుకున్న కొంతమంది అధికారులను మీరు సస్పెండ్ చేసిన పరిస్థితి. ఇలాంటి అధికారులను ఇంకెవరన్నా గుర్తించారా? వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
ఆల్రెడీ చాలామందిని గుర్తించున్నాం. 1 by 1 వాళ్ళకి కంప్లైంట్స్ అన్నీ కూడా ఇచ్చేసాం. వాళ్ళ మీద కూడా ఇంటర్నల్ ఎంక్వైరీ జరుగుతుంది. మాకు రిపోర్ట్స్ వచ్చిన తర్వాత తప్పకుండా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం.
హంద్రీనీవా కాలువకు సంబంధించి గతంలో ఉన్న ముఖ్యమంత్రి ప్రారంభించి ఏదో సినిమాటిక్గా బయట పంపించేశారని చెప్పి ఆరోపించారు. ముఖ్యమంత్రి గారు మొన్న తొలి గెలిచిన వెంటనే తొలి పర్యటనలో హంద్రీనీవా కాలువ పరిశీలించారు. అది ఎంతవరకు ముందుకెళ్ళబోతుంది సార్ దానికి సంబంధించి?
చంద్రబాబు నాయుడు గారి చిత్తశుద్ధికి హంద్రీనీవా మీద ఉదాహరణే ఆయన. అసలు మేము హంద్రీనీవా విజిట్ అనేది మేము ఆయన స్కెడ్యూల్లో పెట్టలేదు. మేము జనరల్ వేరే స్కెడ్యూల్ పెట్టి పంపిస్తే సార్ ఫస్ట్ నేను హంద్రీనీవా విజిట్ వెళ్ళాలి, చూడాలి, దానికి ఎంబటినే వాటర్కి సంబంధించి ఏదైనా సరే ఇమీడియట్గా చేయాలని చెప్పనేసి చెప్పడం జరిగింది. రావటం, అధికారులు ఆదేశించడం, దానికి 2 స్టోరేజ్ ట్యాంక్స్కి సంబంధించి వర్క్ ఆల్రెడీ 500 కోట్ల రూపాయలు అమౌంట్ శాంక్షన్ చేయటం, కాలువకు సంబంధించిన కూడా లైనింగ్, రిమైనింగ్ వర్క్స్కి అంతా కూడా ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేసి ప్రాసెస్ చేస్తున్నారు.
నెల రోజుల ప్రభుత్వం వచ్చి నెల రోజుల కాలంలోనే ముఖ్యమంత్రి గారు పలు సంక్షేమ పథకాలు ముందుకు తీసుకుని ఇసుక కావచ్చు, ఇతర ఇతర దీనిపైన కొంత ప్రతిపక్ష నాయకులు లేదంటే వైసీపీ ప్రభుత్వ నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి, దాని మీద మీ స్పందన ఏంటి సార్?
నేను వాళ్ళకి సిగ్గుందా అని అడుగుతున్నా ఫస్ట్ మాట. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు 6 నెలలు మీకు సమయం ఇస్తాము, 6 నెలలు మీ పరిపాలన చూసి అప్పుడు మేము మాట్లాడతామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు కనీసం 30 రోజులు కూడా పూర్తయింది. అసలు ఇంకా పూర్తి స్థాయిలో అంతా అధికారులకి ట్రాన్స్ఫర్స్ కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాసెస్లోనే ఇప్పుడే ఇంకా కూడా సిగ్గు లేకుండా 11 సీట్లు ఇచ్చారు. మీరు ఏ విధంగా వెలగబెట్టారో చూసి ప్రజలు మీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ముందు దానికి ఏంటి, మనం ఎక్కడ తప్పు చేశామని ముందు మీ పార్టీలో కానీ మీరు కానీ కూర్చొని ఆత్మ విమర్శ, సద్విమర్శ చేసుకొని తర్వాత ప్రజల్లోకి వచ్చి మాట్లాడితే బాగుంటుందని చెప్తున్నాం.
కుప్పం నియోజకవర్గానికి సంబంధించి గత ముఖ్యమంత్రి చేసిన తప్పిదాలను ముందుకు తీసుకొచ్చి ఎన్నడూ లేని విధంగా కుప్పంకి సంబంధించి కుప్పంను అభివృద్ధి చేస్తామని చెప్పి kancharla srikanth చెప్తున్న పరిస్థితి.